అందరికీ నమస్కారం. మనం రెగ్యులర్గా ఇంట్లో చేసుకునేలాగా కాకుండా క్యాటరింగ్ వాళ్ళు చేసే స్టైల్లో ఈరోజు chicken fry ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కడాయిలో చక్కగా కడిగి క్లీన్ చేసుకున్న కిలో చికెన్ తీసుకుని ఇందులో ఒక స్పూను ఉప్పు, అర స్పూను పసుపు వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ మీద పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. సాధారణంగా క్యాటరింగ్ వాళ్ళు chicken fry చేసినప్పుడు ముక్కలు విడిపోకుండా కొంచెం గట్టిగా ఉండి ఎక్కువసేపు తాజాగా నిల్వ ఉండడం కోసం ఇలా ముందుగా చికెన్ని నీళ్లు పోసి ఉడికించి ఆ తర్వాత ఫ్రై చేస్తారు. అయితే ఇందులో ఎలాగో నీళ్లు ఊరతాయి కాబట్టి మనం ప్రత్యేకంగా నీళ్లు వేసే అవసరం ఏమీ లేకుండా ఇలాగే ఉప్పు పసుపు వేసి ఉడికించినట్లయితే ఇందులో నీళ్లు ఊరతాయి కాబట్టి ఆ ఊరిన నీళ్లతోనే చికెన్ ఉడికించుకోవచ్చు. అయితే ఇలా ఉడికించేటప్పుడు కావాలంటే మూత పెట్టైనా ఉడికించుకోవచ్చు. ఇలా నీళ్లు ఊరి ఆ ఊరిన నీళ్ళన్నీ ఆవిరైపోయే వరకు మంట మీడియం ఫ్లేమ్ నుండి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఇలా డ్రై అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా చక్కగా డ్రై అయిన తర్వాత వీటిని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో నీళ్ళన్నీ ఆవిరైపోయి ఇవి చక్కగా ఉడికిన తర్వాత వీటిని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకుని మిగతా ప్రాసెస్ చేసుకోవడం కోసం కడాయిని కూడా క్లీన్ చేసుకుని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మసాలా చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్లో 3 స్పూన్ల వరకు ధనియాలు, 1 స్పూను జీలకర్ర, 1 స్పూను సోంపు, కొద్దిగా దాల్చిన చెక్క, 5-6 యాలకులు, 4-5 వరకు లవంగాలు, చాలా కొద్దిగా జాపత్రి కూడా వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఇవి కొంచెం పచ్చిదనం పోయి మనం గ్రైండ్ చేసినప్పుడు ఈజీగా గ్రైండ్ అయ్యేలా 2-3 నిమిషాల పాటు మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఇలా కొంచెం వేగిన తర్వాత పూర్తిగా చల్లారనిచ్చి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ chicken fry మంచి ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను మిరియాలేమీ వేయట్లేదు. అలాగే వేసవికాలం కాబట్టి మరీ వేడి చేయకుండా ఉండడం కోసం మసాలా దినుసులు కూడా నేను కొంచెం తక్కువ క్వాంటిటీలోనే వేశాను. మీకు ఘాటు కొంచెం ఎక్కువ ఉండి మంచి ఫ్లేవర్ ఇంకా రావాలంటే మరికొంచెం దినుసుల్ని ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కడాయిలో ఫ్రైకి సరిపడినంత నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసిన ముక్కలు వేసి ఇవి మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇందులో ఉండే పచ్చితనం పోయే వరకు 1 నిమిషం పాటు వేయించిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న చికెన్ అంతా ఇందులో వేసుకోవాలి. చికెన్ వేసిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ నూనెలో ఇది వేగేలా 5-6 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి.
5-6 నిమిషాల పాటు చక్కగా వేయించిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అయితే ఇంతకుముందు చికెన్ బాయిల్ చేసినప్పుడు కూడా ఉప్పు వేసాం కాబట్టి జాగ్రత్తగా వేసుకోవాలి. తర్వాత తినే కారానికి తగ్గట్టు 3 స్పూన్ల వరకు కారం వేసుకొని పావు స్పూను పసుపు కూడా వేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి అంతా వేసుకోవాలి. అయితే ఈ ఫ్రైలో మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడి వేసాం, కానీ బ్యాచిలర్స్ అయితే బయట దొరికే గరం మసాలా అయినా వాడుకోవచ్చు. ఈ ఫ్రై మంచి ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి మనం తినే స్పైసీకి తగ్గట్టు కారం మాత్రమే వేసుకోవాలి. పచ్చిమిర్చీలు వేసినట్లయితే ఇలా మంచి రంగు రాదు. ఈ మసాలాలన్నీ ముక్కలకి పట్టేలా 5-6 నిమిషాల పాటు బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేయించేటప్పుడు నూనె కానీ తక్కువైనట్లు అనిపిస్తే మరొక 2-3 స్పూన్ల వరకు నూనె వేసుకోవచ్చు. ఇదంతా ఇలా కొద్దిసేపు వేయించిన తర్వాత గుప్పెడు కరివేపాకు కూడా వేసి ఈ కరివేపాకు వాసనంతా ముక్కలకు పట్టి చక్కగా వేగే వరకు మరొక 2-3 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. మీకు అచ్చంగా బయట దొరికే చికెన్ ఫ్రై టేస్ట్ రావాలంటే కొద్దిగా టేస్టింగ్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఫ్రై అంతా ఇలా చక్కగా వేగిన తర్వాత వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. ఇది సైడ్ డిష్లా కానీ, ఈవినింగ్ స్నాక్లా కానీ, లేదా బగారా రైస్ లాంటి వాటితోటి ఫ్రై పీస్ బిర్యానీలా కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోగలిగే ఈ టేస్టీ చికెన్ ఫ్రై మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.